ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత.
Sir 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 sir. బిల్డింగ్ పెద్ద ఫర్నిచర్ లేదు. ఇప్పుడు ఎన్ని కన్సల్టెన్సీ బీపీ చూడండి, మరి బాగా తిరిగి వస్తుంది. చూసారా?
సార్
శివ కొంచెం.
అంటే డ్యూటీ నాన్న వస్తారు.
మరి ఇక్కడ అడిషనల్ కలెక్టర్ గారు ఉండి, ఇప్పటిదాకా ఎంపీ గారు ఉండి వాళ్ళు ఇతర పనుల వల్ల వెళ్ళిపోవడం, అడిషనల్ కలెక్టర్ గారు భాస్కర్ రావు గారు, మరి అదే సిస్టి గారు, అట్లే సిఇఓ గారు మా సంధ్య శోభారాణి గారు, మరి ఎంఆర్ఓ గారు ఉన్నారు, డాక్టర్స్, యంగ్ డాక్టర్స్ ఉన్నారు, then qualified doctors and Manohar గారు, డిఎంహెచ్ఓ గారు, మా దాసయ్య గారు, పిఆర్ఈ గారు. సో ఇక్కడ మా మిత్రులు వేదిక ముందు కూడా మా మిత్రులు అందరూ ఉన్నారు. పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మరి హెల్త్ వర్కర్స్ కూడా అందరికీ ఉన్నారు. అందరికీ నమస్కారం. సో చాలా సంతోషం ఈరోజు. మరి ఇది పొద్దుగానే వచ్చిపోయినాం, మార్నింగ్ 11కి ఇక్కడికి వచ్చిపోయి ఊర్లలో తిరిగి వస్తాం. ఆ గేట్ కాడికి రాగానే ఇది చూడగానే అరే ఇది ఇంత బాగుంది అనిపించింది. మొత్తం లోపలికి పోలేదు, అక్కడికి వెళ్ళి అంటే మధ్యలో ఒక 1.5 మంత్ కింద డబ్బులు సరిపోతలేవంటే 20 లక్షలు ఇమీడియట్గా కేటాయించడం జరిగింది. అక్కడికి వెళ్ళి పని మొదలైంది. కానీ ఆ మధ్యలో వచ్చి చూద్దాం అనుకున్నాం, వీలు కాలేదు. వివిధ ఇతర పనులు, ఇతర కార్యక్రమాల బిజీ వల్ల మరి ఇక్కడ రాలేకపోయినాం. కానీ జస్ట్ ఫ్రమ్ the entrance చూస్తే ఈ టైల్స్ ఇదంతా, ఈ పేవర్ టైల్స్ ఇవన్నీ చూస్తే చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు లోపలికి వచ్చి చూస్తే కూడా ఈ బిల్డింగ్ చాలా అధునాతనంగా, మరి అట్లనే ఓ సాంప్రదాయకరంగా కూడా ఉన్నది. ఆ విండోస్ కు ఆ తోరణాల లాగా ఆ పెయింటింగ్స్ కానీ ఆ కలర్ కానీ ఎర్తెన్ కలర్స్ వేసిండ్రు. మొత్తం ఆ బ్రౌన్ ఎర్తెన్ కలర్స్ వేసి బిల్డింగ్ కూడా మంచిగా అయిపోతుంది ఆ పెయింటింగ్స్ ఇట్లా. సో చాలా మంచిగా ఉంది.
So it's a very good primary health center with మంచి డాక్టర్స్ కూడా ఉన్నారు. చాలా సంతోషం. ఇక్కడ మరి బీబీ నగర్లో వైద్యకు కొదవ ఉండకుండా ఇక్కడ డాక్టర్స్ వైద్యం అందించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. భాస్కర్ రావు గారు, అడిషనల్ కలెక్టర్ గారు కూడా చెప్తుండ్రి, ఇక్కడ ఏమి సమస్య ఉండకుండా చూస్తా, ఇంకేమైనా సమస్యలు వస్తే చెప్పుర్రి, చేస్తామని కూడా చెప్తా ఉన్నారు. సరే, ఒకటి చెప్పాలి ఏంటంటే ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కాక ఇక్కడ మనకైతే ఇక ప్రైమరీ హెల్త్ సెంటర్ కాదు, ఎయిమ్సే ఉంది. ఇక్కడ పక్కకే ఎయిమ్స్ ఉన్నది. ఇక అది ఎయిమ్స్ అంటే ఏంది? All India Medical Super Speciality Hospital. ఊరు తిరుగుతూ ఈ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసుకున్నాం. ఈ రోజు పోచంపల్లి మొత్తం అయిపోయింది, భువనగిరి నిన్న అయిపోయింది. ఈ రోజు బీబీ నగర్ మండలం లాస్ట్ కొబ్బరికాయ కొట్టిన మాదారం గ్రామంలో ఈ రోజు మొత్తం నియోజకవర్గం అంతా ఊరు ఊరా తిరిగి ప్రతి దగ్గర ఫౌండేషన్ స్టోన్ వేసుకొని 56 కోట్లతోటి ఈ స్థాయిలో నిధులు ఎప్పుడు రావు. ఒక సంవత్సరంలో 10-15 కోట్లు వస్తాయేమో కానీ 56 కోట్ల నిధులు వచ్చినాయి. ఇంకా ఇతరత్ర నిధులు కాకుండా అవి కూడా ఈరోజు చేసుకున్నాం కాబట్టి సో ఇవన్నీ ఇంత గొప్పగా కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంగా ఇంతకుముందు ఎంపీ గారు చెప్పినట్టు ఇవన్నీ ప్రజలకు తీసుకెళ్ళాలి, జనంలోకి తీసుకెళ్ళాలి. ఇవన్నీ కాలువలు చేస్తున్నాం, రోడ్లు చేస్తున్నాం, సంక్షేమ పథకాలు చేస్తున్నాం కాబట్టి ప్రజల ఆశీర్వాదం మన పట్ల ఉండాలి. ఇక్కడ ఉన్న వాళ్ళంతా మిత్రులు, మరి ఇవన్నిటి కూడా పబ్లిక్లోకి తీసుకెళ్ళి వాళ్ళ ఆశీర్వాదం పొందాలి. రానున్న కొద్ది రోజులలో స్థానిక సంస్థలకు సంబంధించిన నోటిఫికేషన్ రావచ్చు. అందులో ఆ ఎలక్షన్స్లో మరి అందరి సపోర్ట్ కోరుతూ మనం అత్యధిక మెజార్టీ తోటి బీబీనగర్ మండలం భువనగిరి నియోజకవర్గంలో మన సర్పంచ్లు గెలుచుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ విన్నపం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.